సీఎం కావాలని మా కోరికయ్యా.
ఎవరు? జగన్ గారా?
జగన్ గారు.
ఆ!
అది ఎందుకనంటే మాకు అన్ని సదుపాయాలు ఇచ్చేసారు.
ఎందుకని? ఆ!
ఆరోగ్యశ్రీ కానీ, ముసలోళ్ళ డబ్బులు కానీ, రైతు భరోసా కానీ, మరి పిల్లల చదువు వలన కానీ ఏ అయినా మాకు అనుదీనంగా మా ఇళ్ళకు వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి మాకు మళ్ళీ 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 సీఎం కావాలని, ఆయనే కావాలని మేము మనస్ఫూర్తిగా ప్రయత్నం అయ్యా.
ఆ! ఆ! చంద్రబాబు గారు?
వద్దయ్యా మాకు ఆయన అంటేనే మాకు ఎలర్జీ వస్తుంది జల.
ఆ! ఆ! ఆహా!
అవునయ్యా, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి, పెద్ద పెద్ద నాయకులకి, వర్కర్లకి, అచుంటి వాళ్ళకి ఆయన చేసుకొని ఎన్ని వేలు కోట్లు అంతు లేకుండా దాచుకొని ఇవాళ దోమలు గుడుచుకుంటూ పడుకున్నాడయ్యా.
ఆ! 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 మరి నన్ను ఇంటికి పంపియండి, దోమలు కుడుతున్నాయి, బెయిల్ ఇయ్యండి అని అంటున్నాడు.
దోమలు కుడితే నాది ఒక పాణం, నీది ఒక పాణం, నీకు డబ్బు ఉంటుంది అదే పాణమే కదా, డబ్బు లేకపోయినా అదే పాణం కదా.
ఆ! హ్మ్.
నాకు ఒక న్యాయం నీకు ఒక న్యాయం చేస్తే కోర్టులు ఎందుకు, జడ్జీలు ఎందుకు, మరి వీళ్ళంతా ఎవరండి, ఈ పోలీసులు ఎందుకు, ఈ సీఎంలు ఎందుకు, వీళ్ళంతా ఎందుకు?
హ్మ్. హ్మ్.
అసలు మనకి అవసరం లేదు.
ఆ!
మాకు మళ్ళీ రాబోయే కాలానికైనా ఆయన బతికున్నంతకాలం మళ్ళీ సీఎంగానే చూడాలని మాకు ఆ భ్రమ కోరిక.
హ్మ్. ఓకే.
ఆయన వస్తే మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి.
కావాలి. జగన్ గారైతే కావాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు కలిసి అడుగుతున్నారుగా.
చాలా ఆయన ఏదో గతి దోవలేక వాడు ఎక్కడ 4 సీట్లు సంపాదించుకున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. ఆ! హ్మ్.
వాడు ముగ్గురు పెళ్ళాలోడు, వాడు ఏమి ఆళ్తాడయ్యా దేశాన్ని?
హ్మ్. ఆ!
అదయ్యా, వాడు దేశాన్ని ఏలేవాడు కాదు.
ఓకే. ఆ!
అబ్బే, వాడు దేశాన్ని ఏలేవాడు కాదు.
ఆ!
జగన్ కూడా చాలా చాలా రోతమాలిన కోతలు కూసాడు.
ఆ! ఆ!
ఈసారి వచ్చి ఈ మధ్యలో మీటింగ్ పెట్టి చెప్పమను, వాడిని తిత్తి తీసి తోలు మా చెప్పులు కాళ్ళు కుట్టుకుంటాం.
ఆ! ఆయనే అంటున్నాడుగా చెప్పులతో కొడతా అని వైసీపీ వాళ్ళందరినీ.
వైసీపీ రాని రావాలిగా, ఇంకెంత దగ్గరలోకి వచ్చాం చూస్తాంగా మళ్ళీ.
ఆ! ఆ! ఆ!
అవునండి.
ఎలక్షన్‌లో జగన్ గారు ఓడిపోతారనుకుంటున్నారా? గెలుస్తారనుకుంటున్నారా?
గెలుస్తాడు అనుకుంటున్నాం.
ఆ! గెలుస్తాడా?
గెలుస్తాడు, దేవుడి దయ వల్ల గెలవాలని మా కోరిక.
ఎందుకని? ఎందుకని జగన్ గెలవాలి?
ఇది మాకు అభిమానం అయ్యా, ఇంకేముంది.
ఆ! హ్మ్. ఎందుకని అంత అభిమానం జగన్ గారంటే?
ఏంది మాకు ఇష్టం, ఇంకేముంది, అన్ని పనులు చేస్తున్నాడు కదా అంతే.
ఆ! ఆ! చేస్తున్నాడా పనులన్నీ? నెక్స్ట్ గెలుస్తాడంటారా మరి?
గెలవాలయ్యా,
ఏ కాదు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసినా గానీ గెలుస్తాడంటారా?
గెలవాలనే కోరిక.
ఆ! వీళ్ళిద్దరు కలిసి జగన్ గారిని ఓడిస్తాం మేము అని అంటున్నారు. మరి ఒక్కడే కదా జగన్ గారు.
అట్టయ్యా. అవునయ్యా, అవును కదా.
ఈ టైం వీళ్ళిద్దరు కదా! ఎలా ఉండబోతుందంటారు?
ఇటు గెలిస్తేనే బాగుండు అనిపిస్తుంది దేవుడి దయ వల్ల.
మీకేమన్నా చేశాడా?
అదిగో ఆయన మాట్లాడతాడు మాకు బాగా.
చంద్రబాబు తీసుకుంటా. చంద్రబాబు గారు అసలు మీకేమన్నా చేశాడా అప్పుడు?
చంద్ర మేమే ఎరగము.
ఆ! అప్పుడేం చేయలేదు. ఇప్పుడు జగన్ గారు ఇన్ని పథకాలు ఇస్తున్నా గానీ ఆయన తిడుతున్నారు కదా!
తిట్టేవాళ్ళు తిడతారులే, మేము తిట్టము, మా అభిమానం, ఆయన ఫ్యాన్స్, అది
ఎందుకంటారు? హ్మ్. ఓకే. ఆ! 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 ఓకే. మీరైతే జగన్ గారిని గెలిపించుకుంటారు నెక్స్ట్.
అదే మా కోరిక.
సరే. సరే. పథకాలు గానీ, పింఛన్ గానీ ఏమన్నా వస్తున్నాయా?
పింఛన్లు అవి లేవు మాకు.
ఆ!
ఓకే.
మాకేమీ లేవు.
హ్మ్.
అదే ఇల్లు కూడా
కానీ అభిమానం జగన్ గారంటే అభిమానం.
మాకంటే ఆయన అంటే ఇష్టం.
సరే. అన్నా?
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న, ఎలా ఉంది ప్రభుత్వం? మీకు నెక్స్ట్ ఎవరు గెలిస్తే బావుంటదంటారు?
పర్లేదు, బాగానే ఉందన్న ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
జగనన్న పరిపాలన బాగానే ఉంది.
హ్మ్. పథకాలు గానీ ఇయన్నీ ఏమన్నా వస్తున్నాయా?
పథకాలు కానీ అన్నీ వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఆ!
అమ్మఒడి పథకం కానీ ప్రతి ఒక్కటి బాగానే వస్తుంది, ఇబ్బంది లేదు.
ఆ! ఓకే. మరి నెక్స్ట్ ఎలక్షన్‌లో ఏ ఏ పార్టీల మధ్య పోరు గట్టిగానే ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తదనుకుంటున్నారు?
జగనన్నే వస్తారనుకుంటున్నాను అన్న.
అంతేనా? అది జనసేన, టీడీపీ.
అవన్నీ ఒట్టి మాటలన్న, వాళ్ళన్నీ తిరగటమే కానీ వాళ్ళు వచ్చిన ఈ ప్రజలను వేలేది లేదు, చేసేది లేదు.
ఆ! హ్మ్.
వాళ్ళు సినిమా తీసుకునే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారన్న?
ఆ! మేము డబ్బులిస్తాము, పథకాలిస్తాము, డబ్బులిస్తాము మమ్మల్ని గెలిపియండి అంటున్నారు.
లేదు లేదు, అవన్నీ ఒట్టి మాటలన్న.
ఆ!
మాకు మొత్తం సక్రమంగా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, ఇబ్బంది లేదు.
ఆ! హ్మ్.
అందువల్ల బాగానే ఉంది, అన్ని పథకాలు బాగానే అవుతున్నాయి, పనులు బాగా అవుతున్నాయి, ఇబ్బంది లేదు మాకు.
హ్మ్. ఓకే. ఇంతకుముందు టీడీపీ ఉన్నప్పుడు ఎలా ఉండేది?
అంత ముందులో ఉంది కదన్నా, ఇంత బాగా పరిపాలన చేయలే,
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంత బాగా చేయలేదు.
ఆ!
జగనన్న బాగానే చేస్తున్నాడు.
ఓకే. పట్టించుకున్నాడా పేదలకి ఏమన్నా పథకాలు గాని?
పర్లేదు, పర్లేదన్న, పర్లేదు, బాగానే చేశాడు.
హ్మ్. హ్మ్. అమ్మఒడి వస్తుందా?
2000 ఇచ్చాడు, ఈయన 3,000 ఇస్తున్నాడండి.
అమ్మఒడి ఇస్తున్నారు.
పింఛన్, అమ్మఒడి వస్తుంది, పింఛన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
ఓకే. హ్మ్. ఇప్పుడు లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి జగన్ గారి పార్టీ లేకుండా చేస్తాం మేము. నెక్స్ట్ మేమే గెలుస్తాం అని చెప్తున్నారు. వాళ్ళకేం చెప్తారు?
అవన్నీ ఏం లేదులే అన్న, అవన్నీ లేదు.
హ్మ్. నమస్కారం అండి.
నమస్కారం అయ్యా.
చెప్పండి, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
అయ్యా, జగన్ గారి ప్రభుత్వం వచ్చినాక యేసు ప్రభు మళ్ళీ భూమి మీదకి వచ్చాడు అనిపిస్తుంది.
అవునా? ఏంటండి అంత అలా?
ముసలోళ్ళకి కత్తే ఆదరుగా ఆయనే కదా అయ్యా, లేకపోతే మేము ఏడుండేవాళ్ళం.
ఆ! అంటే జగన్ గారు వచ్చిన కాడ నుంచి యేసుప్రభు మళ్ళీ వచ్చినట్టు అంత ఇదిగా ఉంది మీకు. ఓకే. అసలు ఏం చేస్తున్నాడు ఆయన? అంత ఇదిగా మీకెందుకు అలా అనిపించింది?
పింఛన్ ఇస్తున్నాడండి, మాకు ఇంకేం కావాలి? ముసలోళ్ళ చేసుకోలేకపోతున్నాం, పింఛన్ ఇస్తున్నాడు.
ఆ! హ్మ్.
అది అది
హ్మ్. అంటే ఇప్పుడు పింఛన్ మీకు వాలంటీర్‌లొచ్చి ఇస్తున్నారు. ఆ! ఇంతకుముందు ఎలా ఉండేది మరి?
ఇంత ముందర పోయి పడికాపులు కాసి ఎప్పుడో తెచ్చుకునేవాళ్ళం పంచాయతీ కాడ పోయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ బాధ లేదుగా.
ఆ!
1వ తారీఖు ఫస్ట్ రాగానే లేవగొట్టిస్తున్నారు.
హ్మ్.
అది చాలు.
ఫస్ట్ తారీఖు రాంగానే లేపి ఇంతకుముందు అసలు ఎప్పుడూ లేదు ఈ విధంగా మీకు.
మాకెప్పుడు జరగలేదు,
ఆ!
ఇప్పుడు జరుగుతుంది కాబట్టి చెబుతున్నానండి.
ఆ!
అది
ఓకే. నెక్స్ట్ మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ కలిసి జగన్ గారిని ఓడిస్తా అంటున్నారు గదా!
వాళ్ళు ఓడిస్తే ఓడిచ్చారు, మనం ఏం చేయగలుగుతాం వాళ్ళని?
హ్మ్.
వాళ్ళు ఇదంతా మనం జగన్ గారే కావాలా.
హ్మ్.
అది
జగన్ గారే కావాలి. ఓకే. గెలిపించుకుంటారు. ఒకవేళ జగన్ గారు ఓడిపోతే చంద్రబాబు గారు వస్తే మళ్ళీ పథకాలన్నీ ఇస్తాడనుకుంటున్నారా?
ఆహా, హీరో అన్నీ కట్టే.
ఆ! చంద్రబాబు గారు. అన్నీ కట్ చేస్తాడంటారు.
కట్ చేస్తా శుభ్రంగా వాళ్ళకి ఈడు.
ఆ! ఆ! ఓకే.
అసలు చంద్రబాబు ఎట్టొస్తాడండి?
ఆ!
ఆయన అవినీతి పడిపోయి బొక్కలో కూకుంటే అది.
హ్మ్. ఆ! ఆయన నేనేం తప్పు చేయలేదు, జగనే కావాలని కేసులు పెట్టించాడు అని అంటున్నారు.
అదేం కాదండి.
హ్మ్.
జగన్ గారు ఎందుకు పెట్టిస్తాడు? ఆయన పెట్టించినప్పుడు, ఆయన ఉన్నప్పుడు కూడా ఏం గలాట్ చేయలేదుగా.
హ్మ్. హ్మ్.
ఈయన ఉండడని అంతా గలాట్ చేస్తున్నారు కమ్మోళ్ళు ఉండవాళ్ళు.
ఓకే. ఓకే. మరి ఏది చేసినా మీరైతే జగన్ గారికే సపోర్ట్ చేస్తారంటారు.
అదేనండి కరెక్ట్.
సరే. నమస్కారం అమ్మా. ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉందిలే అయ్యా.
హ్మ్. మంచిగా చేస్తున్నాడా?
చేస్తూనే ఉన్నాడు.
ఆ! రౌడీయిజం చేస్తున్నాడు, గూండాయిజం చేస్తున్నాడు అని అంటున్నారు కదా!
అది ఎవరు చెప్పలేదయ్యా, బాగానే ఉంది.
హ్మ్. ఆ! అసలు ఆయన వచ్చిన తర్వాత మీకేమేమి అందాయి? ఎలా ఉంది పథకాలు ఇవన్నీ?
మాకు అనుకున్నట్టు జరుపుతున్నాడు, అంతకంటే ఎక్కువే జరుపుతున్నాడు.
ఆ! చెప్పినట్టు చేస్తున్నాడు. ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. సో, ఊర్లో పిల్లలకి అమ్మఒడి గాని, మీకేమన్నా పనులు కావాలంటే చేయడం గాని చేస్తున్నాడా?
చేస్తున్నాడు.
ఆ! చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏమేం చేశాడు మరి?
ఆయన ఉన్నప్పుడు ఏం చేశాడు?
ఆ!
పిల్లలకి అమ్మ ఒడి వేయలేదు కదా మరి.
ఆ!
ఇప్పుడు మాకు మరి 18 వేలు వేయలేదు కదా, 18 వేలు అనలేదు ఆయన, వేసాడు.
ఆ! ఆ!
అట్లాంటివన్నీ అన్నీ జరుపుతున్నాడు కాబట్టి ఆయన మంచోడు.
ఆ!
మరి మరి దాని గురించి మనం అనుకోవాల్సింది ఏమీ లేదు.
ఆ! నెక్స్ట్ ఓడిపోతారంట కదా జగన్ గారు.
ఎందుకు
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఓడిస్తారంట ఇద్దరు.
అసలు ఓడితే ఓడిని ఏం చేద్దాం మరి?
ఆ!
దానికి మనం ఏం చేస్తాము?
ఆ! ఆ!
అది వాళ్ళ చేతుల్లో ఉంది, అవన్నీ దేవుడి చేతుల్లో ఉంటుంది కదయ్యా.
మేము బాగా చేస్తాము. ఆ! మేము బాగా చేస్తాము, మమ్మల్ని గెలిపియండి అని అడుగుతున్నారు. మరి మీకు నమ్మకం ఉందా మళ్ళీ వస్తే వాళ్ళు చేస్తారని?
నమ్మకమే.
ఎవరు? చంద్రబాబు గారోళ్ళు.
చంద్రబాబు కాదు, జగన్ వస్తే.
ఆ! పవన్